Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ప్రెస్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. నిజంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు బిగ్ బాస్ గురించి మాట్లాడుతున్నాను. Bigg Boss Isha YouTube channel అంటేనే బిగ్ బాస్ రివ్యూ అందరికీ తెలిసినదే. అందరికీ తెలిసిందంటే ఇంకా మోర్ సబ్స్క్రైబర్, చాలామంది సబ్స్క్రైబ్స్ రా సబ్స్క్రైబర్ రావాలని రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈషా యూట్యూబ్ ఛానల్లో ప్రియాంక జైన్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ శివకుమార్ గురించి మాట్లాడదాం. శివకుమార్ కన్ఫర్మ్ నై హండ్రెడ్ పర్సెంట్ బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నాడు. శివకుమార్ గురించి మనం చూద్దాం. శివకుమార్ ఎలా చేస్తాడు, ఎలా ఉంటాడో ఇదైతే చూద్దాం పక్కా. ఇంకొక విషయం ఏంటంటే శివకుమార్ లైఫ్ స్టోరీ గురించి మాట్లాడదాం. శివకుమార్ అమ్మ, వాళ్ళ చెల్లి, శివకుమార్, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు గోవా సైడ్ ఎక్కడనో విలేజ్ అంట. అక్కడ వాళ్ళు కన్నడ అనుకుంటా, కన్నడ కన్నడ వాళ్ళు. అయితే ఒక మంచి ఒక మంచి పర్సన్ నిజంగా శివకుమార్ చాలా మంచి. వాళ్ళ అమ్మ ఒక టీచర్ అను టీచర్ వాళ్ళ నాన్న వదిలిపెట్టి పోయిండు అని అనుకు అంటారు. మళ్ళీ అది ఎంతవరకు తెలియదు నాకు. ఓకే, వాళ్ళ నాన్న వదిలిపెట్టిపోయిండు. శివకుమారు ఒక అమ్ములు క్యారెక్టరు, ఆయనది ఒక ఒక క్యారెక్టర్ ఉంటుండే. స్టార్ మాలో సీరియల్ తీసారు వాళ్ళిద్దరు. చాలా ప్రియాంక జైన్ శివకుమార్ అయితే ఆ సీరియల్ మూగ మనసులు అనే సీరియల్ ప్రియ స్టార్ మాలో. అప్పటి నుంచి వీళ్ళు మనకు బిగ్ బాస్ సారీ బాగా పరిచయం. బాగా పరిచయం అంటే మనం సీరియల్లో చూస్తుంటాం కాబట్టి అట్లా పరిచయం. ఓకే, మనం టీవీలో చూస్తున్నాం కాబట్టి మన టీవీ మన టీవీలో వస్తారు కాబట్టి వాళ్ళు మనోళ్ళే అనుకుంటా, అంతే కదా. అట్లా మూగ మనసులు సీరియల్లో సూపర్ సూపర్ నటించారు ఇద్దరు. వీళ్ళిద్దరు ఒక అప్పట్లో ఒక మంచి పేరు, ఇప్పుడు కూడా ఒక మంచి పేరు. వీళ్ళిద్దరు మంచి యూట్యూబ్ ఛానల్లో మంచిగా వాళ్ళు వాళ్ళు రీసెంట్గా మ్యారేజ్ చేసుకుంటామని కూడా ఒక మ్యారేజ్ ప్రపోజల్ ప్రియాంక పెట్టింది, ఆయన యాక్సెప్ట్ చేసిండు. ఓ అదైతే చాలా క్యూట్ అనిపిస్తుంది ఆ వీడియో. మీరైతే చూస్తే మాత్రం అబ్బాబాబా ఏం బాగుందిరా నాయన, ఇట్లాంటి నిజంగా ఇట్లాంటి రియల్ ఉంటాయా అని ఒక థాట్ అనిపిస్తుంటుంది. అంత బాగుంటుంది వాళ్ళ వీడియోస్. వాళ్ళ వీడియోస్ ప్రాంకులు చేస్తుంటారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వృత్తి వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఇద్దరు జానకి కలగనలేదు సీరియల్లో కూడా ప్రియాంక జైన్ ఏమన్నా నటించింది, అబ్బా హైలైట్ అనిపిస్తుంది. నాకు ఫేవరెట్ అమర్, నాకు ఇష్టం, చాలా ఇష్టం. అట్లా అమర్ ప్రియ అప్పుడు ప్రియాంక కూడా చాలా నచ్చింది. తర్వాత ప్రియాంక జైన్ కూడా సీజన్ సెవెన్కి బిగ్ బాస్ హౌస్కి పోయింది. ఆ బిగ్ బాస్ హౌస్లో చాలా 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 మంచిగా నటించారు వాళ్ళు. చాలా బాగుం చాలా చాలా నటించారు, సారీ నటించారు అంటున్నా, చాలా మంచిగా చేసింది ప్రియాంక. నిజంగా ఒక లేడీ టైగర్ లాగా చేసింది బిగ్ బాస్ హౌస్లో. పొట్టి ఉంటుండే కానీ చాలా బాగా చేసింది. తర్వాత ప్రియా శివకుమార్ కూడా ఆ బిగ్ బాస్ హౌస్కి వచ్చినప్పుడు ఎంత బాగుంటుంది, ఎంత బాగా వచ్చిందో నిజంగా వాళ్ళిద్దరు క్యూట్ పేరు అనిపించింది, చాలా బాగా అనిపించింది, క్యూట్ అనిపించింది, రియల్ చాలా క్యూట్ అనిపించింది నాకైతే. తర్వాత ఇంకా బిగ్ బాస్ హౌస్లకు శివకుమార్ వచ్చిండు. ఇప్పుడు అదేంటంటారు ఇంకొక సీరియల్ ఆ సీరియల్ కూడా అయిపోయింది. కేబీకేజీ కూడా శివకుమార్ వచ్చింది. పాపం ఇద్దరు వచ్చి వాళ్ళిద్దరు బాగుంటుంది అని అనుకున్న అట్లనే శివకుమార్ని ఎలిమినేట్ చేసేసారు. శివకుమార్ ఎలిమినేట్, కేబీకేజీలో ఎలిమినేట్. అది అనసూయ కూడా షాక్ అయింది, అయ్యో అని నోరు ఓపెన్ చేసింది అనసూయ కూడా. అట్లా ఎందుకు ఓపెన్ చేసారు మనకు తెలియదు. ఓకే, వీళ్ళిద్దరు ఒక మంచి పేరు. నిజంగా శివకుమార్ లోపల ఒక మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే ఒక చిన్న పిల్లల్లాగా ఒక చిన్న పిల్లలాగా ఉంటాడు, ఒక పెద్ద మనిషిలాగా ఉంటాడు. ఓకే, అన్నీ తెలిసిన ఒక మంచి మంచి ఒక గుడ్ క్యారెక్టర్ శివకుమార్ది. నేను ఇదే చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ శివకుమార్ ఎంత క్యా మంచి క్యారెక్టర్ అంటే నిజంగా ఒక ప్యూర్ ఆర్ట్ అనిపిస్తుంది నాకు శివకుమార్ని చూస్తే. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నా అంటే శివకుమార్ ఎట్లా అంటే ఓకే ఉన్నది ముఖం మీదే చెప్పేశాడు. నాకు అట్లాంటి వాళ్ళంటే చాలా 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 ఇష్టం. ఉన్నది ముఖం మీద చెప్తే ఓకే అది క్లియర్ అయిపోతుంది. అరే ఈ మనిషి ఇట్లా అంటుర్రా, మనం మాట్లాడొద్దురా ముఖం మీద అంటారు. అసలే అనాలి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అనొద్దు, ఎవరికో భయపడి ఎందుకు ఉండాలి అని ఒక థాట్ ఉంటుంది నాకైతే. రియల్ చెప్తున్నా, ఆ థాట్తోనే నేను బతికేస్తున్నా. నాకు శివకుమార్లో అట్లాంటిది ప్రతి ఒక్కరిని, వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా ఏమైనా మేడం మేడం సార్ సార్ అట్లనే అంటాడు. కానీ పేరు పెట్టి హలో ప్రియాంకను కూడా మేడం మేడం అని పిలుస్తాడు. ప్రియాంక మేడం ప్రియాంక మేడం అని అంటే వాళ్ళ అమ్మ అంత పద్ధతిగా పెంచింది. నాకైతే ఆ విషయంలో అయితే చాలా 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 హ్యాపీ అనిపిస్తుంది. మేడం మేడం అని మాట్లాడుతుంది. ప్రియాంకను కూడా ఒక్కొక్కసారి మేడం అనే పిలుస్తాడంట, ఒక్కొక్కసారి ఎప్పుడోసారి పరి అని అంటాడంట. నాకైతే ఆ విషయంలో ఆరు సూపర్ ఉంది ఏందిరా బాబు వీళ్ళు అని ఒక థాట్ అనిపిస్తుంది. రియల్ అంత మంచిగా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తుంటే. అట్లా నిజంగా అట్లా అట్లా ఉండడం గ్రేట్ ఫ్రెండ్స్. రియల్ చెప్తున్నా చాలా గ్రేట్. అట్లా ఎవరు ఉంటారు ఫ్రెండ్స్ రియల్. నాకైతే అనిపిస్తుంది ఏంద్రా నాయన గింత ఘోరమా అని ఒక థాట్ అనిపిస్తుంది. క్యూట్ అనిపిస్తుంది థాట్ ఏమో కానీ చాలా క్యూట్ అనిపిస్తుంది. ఇంకా అట్లా నిజంగా శివకుమార్ వాళ్ళ అమ్మ ఎప్పటికీ నిజంగా శివకుమార్ వాళ్ళ అమ్మకి ఎప్పుడు రెస్పెక్ట్ నేర్పించడం అదైతే నాకైతే చాలా నచ్చింది. ఇంత ఓకే వాళ్ళ లైఫ్లో అతను చాలా స్ట్రగుల్స్ పడ్డాడు పాపం. అతనికి మంచి ఫ్రెండ్స్ కూడా లేరంట. ఎందుకు మంచి ఫ్రెండ్స్ లేరు అని మాట్లాడుతున్నా అంటే అతను ఫేస్ మీదనే చెప్తా అంతే. నాకు కూడా అంతే, నేను నాతో ఎప్పుడు క్లోజ్గా నాతో ఎవరు ఏ ఫ్రెండ్స్ ఉండరు. ఎందుకని నేను చెప్తున్నా అంటే నేను ఎందుకు నేను ఆ మాట అంటున్నా అంటే నేను కూడా ఫేస్ మీదనే మాట్లాడతా, ఓ నాకు నచ్చలేదా నచ్చలేదని చెప్పేసి అంతే. కానీ అట్లా కొంతమంది ఎట్లా ఉంటారు, బయటికి బాగా నటిస్తారు అట్లా ఉంటారు. కానీ శివకుమార్ అట్లా కాదు. రియల్ శివకుమార్ అయితే నాకు ఆ విషయంలో శివకుమార్ చాలా జెన్యూన్ అనిపిస్తుంది. వీళ్ళిద్దరికి నెవర్ ఎండ్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ నెవర్ ఎండ్ యూట్యూబ్ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోలు, మంచి మంచి కామెంట్స్, మంచి మంచి వీడియోలు చేస్తారు. నెగిటివ్గా చేస్తున్నారు, నెగిటివ్గా చేసేవాళ్ళు నెగిటివ్గా చేయండి. వాళ్ళిద్దరు మ్యారేజ్ చేసుకుంటారు అని తెలిసినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటే మీకేమవుతుంది అబ్బా, అంతే కదా. ఇప్పుడు వాళ్ళిద్దరు పెళ్ళి చేసుకుంటారు అని చెప్పుకున్నప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటే మనకి ఎందుకు? ఓకే చూస్తున్నామా చూస్తున్నాం అంతవరకు ఉన్న బ్యాడ్ కామెంట్స్ పెట్టడం అట్లాంటివి అయితే చాలా తప్పు అని అనిపిస్తుంది. ఇంకొక విషయం, వీళ్ళు ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకటే ఇంట్లో కలిసి ఉంటున్నట్టు. ఒకటే ఇంట్లో కలిసి ఉన్నప్పుడు అంతే కదా, ఒక మనం ఎవరినో ఒకరిని పెళ్ళి చేసుకొని వాళ్ళకు మనకు సరిపోక విడిపోవడం కన్నా కొన్ని రోజులు కలిసి ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు కరెక్ట్. నేను తప్పు నేను ఓకే, మీరు అన్నిటికీ ఏదైనా బ్యాడ్ అనుకుంటే సారీ, నేను బ్యాడ్ విషయం అనుకుంటలేను. రియల్ చెప్తున్నా, గుడ్డుగానే ఆలోచించండి. ఇద్దరు కలిసి ఉన్నంత మాత్రాన ఏదో జరిగిపోదు, అదొకటి నేను చెప్తాను. వీళ్ళు శివ కూడా నిజంగా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. వీళ్ళిద్దరికి ఎంత బాగుంటుంది అంటే వీళ్ళిద్దరు ఎంత అంటే నిజంగా క్యూట్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మేము ఎందుకు చెప్తుంది శివకుమార్ గురించి, ప్రియాంక జైన్ బాయ్ ఫ్రెండ్ గురించి మేము ఎందుకు ఈ టాపిక్ తీస్తుంది అని మాట్లాడవచ్చు అనుకోవచ్చు మీరు. ఎందుకు అంటున్నాను నేను చెప్తాను. బిగ్ బాస్ హౌస్కి మన శివకుమార్ వస్తున్నాడు. శివకుమార్ ఓకే అయింది. బిగ్ బాస్ హౌస్ చాలా ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నాడు కదా శివకుమార్. ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు? బిగ్ బాస్ పోయే ముందర అందరూ ఇంటర్వ్యూలు ఇస్తారు. అట్లా శివకుమార్ బిగ్ బాస్ హౌస్లకి వెళ్తున్నాడు. ఎంత ఎంత క్యూట్ అంటే అబ్బా నాకైతే బాగా అనిపిస్తుంది. శివకుమార్కి అప్రోచ్ అయ్యారు, శివకుమార్ ఓకే అన్నాడు. వాళ్ళు వాళ్ళు ఈ ఇయర్లో మ్యారేజ్ చేసుకుంటామన్నారుగా, ఈ ఇయర్లో మ్యారేజ్ చేసుకోకపోవచ్చు. బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత శివకుమార్ మ్యారేజ్ చేసుకుంటాడు. ఇది రియల్. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నా అంటే, ఒక వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నాం మ్యారేజ్ చేసుకున్నాం అని చేసుకున్నారంటే వాళ్ళు ప్రపోజ్ చేసుకున్నారు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళు కలిసి ఉన్నారు. ఒకరిని అనడం ఎంతవరకు కరెక్టో మా నాకైతే తెలియదు, కానీ ఒకరిని అనడం చాలా తప్పని అనిపిస్తుంది. ఎందుకు మనం ఒకరిని అని ఎందుకు మనం బ్యాడ్ కావాలి? ఓకే, వాళ్ళది మనం మనం ఎంతవరకు చూడాలన్నా ఒక వీడియోలు ఎంతవరకు చూడాలన్నా అంతవరకే చూడాలి. చీ ఆమెంది, చీ అతనేంది అని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు ప్రియాంకకు అట్లాంటి డ్రెస్సులు వేసుకోవాలనిపించిందో వేసుకుంది. శివ శివకే లేని ప్రాబ్లం మనకెందుకు? అది ఒక షో వరకే, అంతవరకే, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఎందుకు మనం ఒకరిని బ్యాడ్ చేయడం అనే ఒక థాట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు. మీరు ఏమని అనుకోను కానీ ఆ విషయం అయితే నేను తప్పనే అంట. ఒకరిని ఒకరిని బ్యాడ్ చేస్తే మనకేమొస్తుంది? ఇప్పుడు నన్ను నన్ను బ్యాడ్ చేస్తే మీకు ఏమొస్తుంది? అంతే కదా, అట్లనే ఉండాలి కూడా. ఒకరిని బ్యాడ్ చేస్తే మనకేమొస్తుంది? మనం బ్యాడ్ చేయకుండా ప్రశాంతంగా ఉండడమే బెటర్ కదా అని ఒక థాట్ ఉంటుంది చూడు. అట్లాంటి వాళ్ళైతే రియల్ చాలా మంచోళ్ళనే నేను అనుకుంటా. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన నచ్చిన బట్టలు వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందో వాళ్ళు అట్లున్నారు. మనం అని ఎంతవరకు వస్తుంది బిగ్ ఇంకా ఓకే సరే వాళ్ళ లైఫ్ స్టోరీ గురించి విడిచిపెడదాం. మన విడిచిపెడదామంటే నేను చెప్పేశాను అంతా. నిజంగా బిగ్ బాస్ హౌస్కి శివకుమార్ రావాలి అనుకున్న వాళ్ళు Shiva never end YouTube channel subscribers ఎవరైనా చూస్తే ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. వస్తే చాలా బాగుంటుంది నిజంగా. బిగ్ బాస్ హౌస్కి శివకుమార్ వస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చాలా స్టఫ్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చాలా స్టఫ్ ఉంది, పక్కా వస్తాడు, చాలా మంచిగా ఉంటుంది. ఓకే, టాప్ ఫైవ్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. గెలుస్తాడు గెలవడం అయితే మనకు చెప్పలేం కానీ టాప్ ఫైవ్లో మాత్రం శివకుమార్ పక్కా ఉంటాడు, హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తాను. తర్వాత శివకుమార్ వస్తే చాలా బాగుంటుంది. శివకుమార్ ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ నా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Bigg Boss Bigg Boss start అయినాక ఎట్లా ఉంటాయి రివ్యూస్ అంటే హైలైట్ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే కానీ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. Bye friends.